సంస్కృత సుభాషితం అనువాద పద్యం 269. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సా శ్రీర్యా న మదం కుర్యాత్ న సుఖీ తృష్ణయోర్జితః తన్మిత్రం యత్ర విశ్వాసః పురుషః స జితేంద్రియః. భావం: మదాన్ని కలిగించనిదే నిజమైన ఐశ్వర్యం. ఆశలను విడనాడిన వాడే సుఖి. ఎవరిలో నమ్మకం పెట్టవచ్చునో వాడే మిత్రుడు. ఎవరికి ఇంద్రియాలపై నియంత్రణ ఉందో వాడే పురుషుడు. మదమును కలిగించనిదే సంపదయనంగా, ఆశల విడనాడిన వాడే అసలగు సుఖీ. బాగా నమ్మదగిన ఎట్టివాడే సఖుడు. పరుగు నింద్రియాల్ నాపెడువాడే మనిషి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.